ఏంటి ఎప్పుడు ఫోన్ పెట్టుకొని ఆ ఫోన్లో ఈ వీడియోలు తీసుకుంటా ఉంటావు, ఏమైనా డబ్బులు వస్తున్నాయా?
ఎందుకు నేను ఎవరిని అడుగుతున్నారా?
అందరూ నన్ను ఎంత డబ్బులు వస్తున్నాయి ఏంటి, మీ ఆవిడ పద్దాక ఫోన్లో వీడియోలు చేసి పెడతా ఉంటుంది, ఆ పచ్చళ్ళు అంటది, మొక్కలు అంటది, ఇవన్నీ అంటది.
ఆ, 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 ఆ.
నాకు తెలియకుండా ఏమైనా డబ్బులు వస్తున్నాయా ఏంటి?
నీకు వస్తే నీకు తెలియకుండా ఉంటుందా? ఎంత వచ్చినాయో తెలియకుండా ఉంటుందా? ఎంత వచ్చినాయో చెప్పనా?
చెప్పు.
చెప్తా నాకు. అసలు ఎందుకు నేను, నా వయసు ఎంత? నాకు 65 ఏళ్ళ వయసు. ఈ వయసులో నేను సంపాదించి నేను ఎవరు పెట్టాలి? ఒకవేళ నేను సంపాదించినప్పుడు ఏమన్నా ఉంచుకున్నానా? ఏమన్నా మిగిలిందా?
అని
చెయ్యి ఎప్పుడన్నా ఇట్లా గుప్పిడి పట్టుకొని ఉన్నానా? మరి ఇప్పుడు నీకు తెలియకుండా ఎంత అనేది తెలియకుండా ఎట్లా ఉంది?
అందరూ అదే అడుగుతారు, ఏం రావట్లేదా బాబు, ఏదో చదువుకుంది కదా సరదాగా కాలక్షేపానికి చేస్తుందంటే నమ్మట్లేదు నన్ను.
ఆ, ఆ, ఆ.
అది వచ్చింది నాకు.
నమ్మరు, ఎందుకంటే డబ్బులు ఖచ్చితంగా వస్తాయి.
ఉమ్,
ఎంత వస్తాయి అనేది తర్వాత చెప్తా. కానీ ఫస్ట్ అసలు నేను ఎందుకు వీడియో చేయాలనుకుంటున్నాను అంటే, నువ్వు అస్తమానం బిజినెస్ అనో పని అనో వెళ్ళిపోతావు, నేను ఒక్కదాన్ని పడి ఇంట్లో నాకు బోర్ కొట్టి ఇంటికి రాగానే నీతో తగువ పట్టడం తప్పితే ఇంకో పని కనపడలే.
ఉమ్, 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 ఉమ్,
అందుకనే మరి ఏదో ఒకటి వ్యాపకం పెట్టుకోవాలి కదా.
ఉమ్,
మొక్కలన్నీ పెంచుకుంటా వచ్చాను, అవి పెద్దవి అయిపోయినాయి, వాటికి నేను చేసేది ఏం లేదు.
ఉమ్,
ఇక మరి వేరే ఏం చేయాలి? టీవీ పెడుతుంటావు, టీవీలో చూసేది నువ్వు చూసేదే నేను చూడాలి, నేనేం మాట్లాడకూడదు.
ఉమ్.
మరి
నాకు నాకు ఆ సీరియల్స్ అవన్నీ అంటే నా ఇష్టం లేదు.
సీరియల్స్ ఎవరు చూస్తున్నారు? సీరియల్స్ అసలు నేను చూస్తాను?
నేను వార్తలే చూస్తాను తప్ప రెండో చూడను.
నేను అసలు సీరియల్స్ చూస్తాను చూడండి కదా. ఇంటికి మనిషి వచ్చావు, పగలంతా ఒకదాన్ని ఉంటే ఏదన్నా కాలక్షేపం ఒక ముక్క మాట్లాడతావేమో, నువ్వు బయట ఏమన్నా చదువుతావు, నేను ఇంట్లో ఏమన్నా చదువుతావని ఆశ లేకుండా చేసావు కదా. రావటం రావటం టీవీ రిమోట్ ఆన్ చేసుకోవటం, ఇక అవి చూసుకోవటం. ఈ మొక్క ఎవరితో చెప్పినా కానీ అందరి పరిస్థితి అదే అంటారు, ఎవరితో చెప్పుకోవటానికి కూడా లేదు.
అంటే ఇప్పుడు ఆ, ఆ,
సరే ఏం చేద్దాం, నాకు ఒక వ్యాపకం అనేది పెట్టుకోవాలి అని
ఆ,
ఫోన్ చూడటం మొదలు పెట్టా. ఫస్ట్ ఫోన్ చూడటం మొదలు పెట్టాక అందులో ఫేస్బుక్కి వెళ్ళా.
ఆ, ఆ,
ఇక ఆ ఫేస్బుక్ అవి పోతా ఉంటుంది, ఇక ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉండి ఇది ఒక టైము బోల్డ్ అంత లాగేస్తుంది. ఇంక నాకు వేరే వ్యాపకం లేకుండా ఇట్లా కూడా కాదని యూట్యూబ్ చూడటం మొదలు పెట్టా.
ఉమ్, ఉమ్,
యూట్యూబ్ చూస్తూ ఉంటే నాకేమనిపించిందంటే, ఈ యూట్యూబ్ చూస్తూ ఉంటే ఈ కాలక్షేపం కంటే నా చుట్టూ వాతావరణం, నా మొక్కలు ఇవన్నీ కూడా పెట్టుకుంటే ఎప్పుడైనా భవిష్యత్తులో ఇది album లాగా, ఇప్పుడు మనవరాలే పెడతాను, మన చుట్టూ ఇంటి చుట్టూ పెడతాను, మన కుక్క పిల్లలతో సహా పెట్టుకుంటా. ఎప్పుడైనా సరే album లాగా దీన్ని నా ఛానల్ ఓపెన్ చేశారనుకో, మనవరాలు కానీ మనవడు కానీ మీరు కానీ ఎవరైనా కానీ, అప్పుడు ఇవన్నీ కనపడతాయి కదా. ఓహో మన ఇల్లు ఎట్లుండేది, మనం చిన్నప్పుడు ఎట్లా చేసాము, ఇవన్నీ కాలక్షేపం కనపడతాయి కదా.
ఉమ్,
అదే ఫొటోస్ album అనుకో, అది తిరిగేసి చోట్ల పెళ్లి చూడలే, ఇంక అవి ఏం చూస్తారు?
ఉమ్,
అందుకని యూట్యూబ్లో కనుక పెట్టుకుంటే ఖచ్చితంగా అందరూ యూట్యూబ్ చూసేవాళ్లే కదా, ఎక్కడో చోట అమ్మమ్మ తగులుతుంది కదా, అప్పుడు చూస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్.
అవి అట్లా ఉంటాయి అని. డబ్బుల కోసమే అయితే డబ్బులు ఎన్ని వస్తే సరిపోతాయి.
సరే. ఉమ్, ఉమ్,
ఇంకా ఇప్పుడు నాకు 65 ఏళ్ల వయసు, ఇంకెన్నాళ్ళు ఉంటాం, ఏదో కాలక్షేపం మనశ్శాంతిగా.
ఉమ్. ఎక్కడో ఓ ముసలమ్మ 70-80 ఏళ్ళు చేపల కూర చేసి పెట్టింది, ఇంత వీసు అంత వీసు ఇవన్నీ అంటున్నారు. ఏంటో అనుకుంటున్నాను.
అయితే నా వీడియోస్కి యాడ్లు పడుతున్నాయంట, యాడ్లు వస్తున్నాయంట.
ఓయ్. ఆ,
అయితే ఆ యాడ్లు యూట్యూబ్ వాళ్ళు వేసుకుంటారు, దానికి మనకేం సంబంధం లేదు.
ఉమ్, ఉమ్,
నాకెంతవరకు అంటే 4000 గంటలు రావాలి.
ఉమ్,
1000 సబ్స్క్రైబర్స్ అయిపోయారుగా అని అడుగుతున్నారు. 1000 సబ్స్క్రైబర్స్ అయిపోతే రావు, 4000 గంటలు వాచ్ అవర్ రావాలి.
ఉమ్, ఉమ్,
ఇంకా షార్ట్లు అంటావా, అప్పుడు రేగుపళ్ళదైతే 6.5 లక్షలు 3.5 లక్షలు వ్యూస్ కూడా వచ్చినాయి షార్ట్లకి.
ఉమ్,
అంత మాత్రం చల్లదు, దానికి కూడా 30 లక్షలు వస్తే ఆడు కౌంట్ చేయటం మొదలు పెడతాడంట. ఆ తిప్పలన్నీ నాకెందుకు, నా కాలక్షేపానికి నా పెరట్లో ఉన్నాయి, నా చుట్టుపక్కల ఉన్నాయి, తీసి పెట్టుకుంటున్నా.
ఉమ్,
ఇది నాకు ఒక album లాగా, మళ్ళీ యూట్యూబ్ వాడికి కోపం వస్తుందేమో.
ఉమ్,
నాకైతే కాలక్షేపం నా చాలు ఇది.
ఉమ్,
నేనే మళ్ళీ ఏదన్నా పాత తిరిగి చూసుకోవాలన్నా ఒక పుస్తకాన్ని తిరిగేసినట్టుగా నాకు ఇది ఉంటుంది, అందుకోసం చేసుకుంటున్నా.
ఉమ్. సరే.
అయితే డబ్బులు అంటావా ఎప్పుడు వస్తాయి?
ఉమ్,
4000 గంటలు అవ్వాలి.
ఉమ్,
4000 గంటలు అవ్వాలి అన్నప్పుడు నేను రోజు వీడియోలు పెట్టినా మధ్యలో పెట్టకపోయినా మళ్ళీ డౌన్ అయిపోతూ ఉంటుంది. 365 రోజులు లెక్క వాటికి.
ఉమ్,
ఆ 366వ రోజు వచ్చిందంటే ఒకటో రోజు తీసేస్తాడు.
ఉమ్,
అట్లా అవి కౌంట్ రాదు మనకి ఎప్పుడు కూడా.
ఉమ్,
ఎందుకంటే అందరూ చేసినట్టు ఓ అది ఇది ఒక అరగంట నేను తీసి పెట్టను కదా, అరగంటలు గంటలు తీసి పెట్టేసి అది అంతా ఏంటంటే అందులో 10 నిమిషాలు చూసినా వాళ్ళ కౌంట్లోకి వస్తుంది.
ఉమ్. ఏం కొంతమంది చెప్పిందే చెప్పుకుంటా చెప్పిందే చెప్పుకుంటా చెప్పిందే చెప్పుకుంటా ఊరికే ప్రొలాంగ్ చేస్తుంటారు.
చెప్తారు. మరి ఎందుకంటే అది టైము నడుస్తుందని ఇంకేం చెప్తారు ఇంకేం చెప్తారని చూసుకుంటా వీడియో టైం లాగుతారు.
ఆ, ఆ,
మనకు అన్ని టెక్నిక్లు లేవు. ఎప్పుడన్నా నిన్ను వీడియో తీయమన్నా కానీ నా పట్టణాలు తెస్తావు కానీ వీడియో నేను చేసేది తీయవు.
ఆ,
మరి నాకు ఎట్లా వస్తాయి డబ్బులు?
ఆ,
సరే వస్తాయి అనుకుందాం, ఎంత వస్తాయి అంటే ఎప్పుడు వస్తాయి అంటే 4000 గంటలు పూర్తయిన తర్వాత అప్పుడు వాడు యాక్సెప్ట్ చేస్తాడంట.
ఉమ్,
ఏది దాన్ని ఏమంటారు, remuneration కి ఏదో అంటారు, మానిటైజేషన్ అంట.
ఉమ్, ఉమ్,
నాకు అసలు అన్ని కూడా తెలియదు. ఏదో ఒక బటన్ నొక్కి ఇందులో ఏమొస్తుంది ఇందులో ఏమొస్తుంది అంటే నేర్చుకున్నాను, కానీ ఇందులో వానమాల అసలు తెలియదు.
ఉమ్, ఉమ్. ఆ.
ఒక్కొక్కళ్ళు అయితే అసలు తెలియని విషయాన్ని కూడా చెప్పి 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 రుద్దుతారు. అది రాంగ్ అయినా రైట్ అయినా.
మొన్న ఈ మధ్యన ఒక ఏదో చూసా దోళ్ళుండాకని చెప్పి పెట్టారు. ఆ దోళ్ళుండాకే కాదు అసలు, దోళ్ళుండాకని పెట్టి దానికి లక్షలు వ్యూస్ పైగా.
కాదు. సరే ఆగు ఆగు ఆగు, అది తప్పని వాళ్ళకి తెలిసినా పెట్టేస్తారు.
ఉమ్,
ఎందుకంటే ఆ రోజు వీడియో కోసం పెట్టేస్తారు.
ఉమ్,
అది ఏమవుతుంది, వ్యూస్ వచ్చేస్తుంది, అది కౌంట్లోకి వస్తుంది వాళ్ళకి.
ఉమ్, ఉమ్,
మళ్ళీ ఇది తప్పండి ఇది కాదండి అన్నారు అనుకో, మళ్ళీ చేస్తామండి అని మళ్ళీ చేస్తారు.
ఉమ్, ఉమ్,
మళ్ళీ చేస్తే మళ్ళీ కొన్ని వ్యూస్ వస్తాయి. వాళ్ళ బెనిఫిట్ అది అంతే.
ఉమ్,
మనమే ఎవరిని తప్పట్టే పని లేదు. అది ఇన్కమ్ సోర్స్ కోసం ఒక ఏర్పాటు చేసుకున్న వాళ్ళు అలా అలా చేసుకుంటారు, దానికి మనం ఏమంటాము. అది నీకు చూపిస్తాను. అసలు 2400 చిల్లర వాచ్ అవర్స్ వచ్చి ఇప్పుడు 2150కి పడిపోయింది. ఎందుకు? నాకు ఆ మొదటి రోజుల్లో లేవు,
ఉమ్,
ఇప్పుడు పెట్టకపోతే మళ్ళీ ఉండవు. అందుకోసం అని చెప్పి యూట్యూబర్స్ ఎప్పుడు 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 రెగ్యులర్గా ఏదో ఒకటి ఏదో ఒకటి ఏదో ఒకటి చేసి పెట్టుకుంటూ ఉంటారు.
ఉమ్.
నేనేమో నా మనవరాళ్ళు, నేను నా ఇల్లు, నా వాతావరణం, నాకు చేత అయింది మంచి అనుకున్నది ఏదైనా ఉంటే అది పెడతా.
సరే.
ఇంకా అది అట్లా. ఇప్పుడు డబ్బులు అయితే మాత్రం రావు నాకు. డబ్బుల మీద ఆస్త మాత్రం చేయట్లా. నా కాలక్షేపానికి నేను సపోజ్ నేను ఇప్పుడు ఫోన్ చేస్తాను పిల్లలకి తోచట్లేదని, వాళ్ళు ఏ పనిలోనో ఉంటారు. అమ్మ ఇప్పుడు కాదు తర్వాత మాట్లాడదాము అని అంటే, అయ్యో ఇప్పుడు కాదంటున్నారు, ఇప్పుడు నేను ఏమన్నా చెప్పాల్సి వచ్చినా కానీ వీళ్ళు పలకరు కదా, ఏదన్నా అవసరమైనప్పుడైనా పలకరు.
ఉమ్,
మానసికంగా ఒక టెన్షన్ వచ్చేస్తుంది. నేను ఏమన్నా చెప్పాలనుకున్నా వాళ్ళు చేయరు కదా, వాళ్ళు ఏం అర్జెంట్లో ఉన్నారు అయ్యో అని ఇట్లా పిచ్చి పిచ్చి ఆలోచనలు వచ్చేస్తుంటాయి. అందుకని ఇది ఒకటి ఓపెన్ చేసి పట్టుకున్నానంటే ఇక అదే టైం తినేస్తుంది, ఆ రోజు గడిచిపోతుంది అన్నట్టు అలవాటు పడ్డా నిజానికి. ఈ ఇందులో మళ్ళీ కామెంట్ పెడతారనుకో, బాగున్నా బాగోకపోయినా ఏదో ఒకటి నైస్ అనో ఆహానో ఓహానో పెడతారనుకో, మరి నా వీడియో చూసిన వాళ్ళే కదా పెట్టేది.
ఉమ్.
అందుకని వాళ్ళకి నేను మళ్ళీ రిటర్న్ thanks అని చెప్పటం, వాళ్ళ వీడియోలు ఏమన్నా ఉంటే అవి చూడటం, ఇలా నాకు రోజంతా కాలక్షేపం గడిచిపోతుంది అనమాట.
సరే.
అందుకోసం నేను యూట్యూబ్ పెట్టుకొని దాన్ని నేను చూసుకుంటున్నా, చేసుకుంటున్నా. నచ్చిన వాళ్ళు చూసి లైక్ చేస్తారు, లేని వాళ్ళు లేదు. ఎవరిని నేను లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి అని కూడా నేను అడగను. ఎందుకంటే ఇందుకే నా timepass కోసం, నా కాలక్షేపం కోసం, నా ఇష్టం కోసం నేను చేసుకుంటున్నా. ఎవరికి హాయ్ అండి, మీరు ఎలా ఉన్నారు, నేను ఎలా ఉన్నా, ఈ అంతా కూడా చెప్పను. ఎందుకంటే ఎవరుండే పద్ధతిలో వాళ్ళు ఉంటారు, ఎక్కడెక్కడ వాళ్ళు మన వాళ్ళే మనకు కనపట్టలేదు, ఎక్కడెక్కడ వాళ్ళు ఏం చెప్తాను. అందుకని అట్లాంటివన్నీ కూడా టైం తీసుకుంటుంది అనమాట. ఒక 2 నిమిషాలన్నా ఈ హాయ్ అండి, హలో అండి, మీరండి, అదండి, ఇదండి అని మాట్లాడడంలో 2 నిమిషాలు కలిసి వస్తుంది. అట్లాంటివి చేస్తారు. ఇక అట్లాంటివి కూడా నేను చేయలేను. కాబట్టి నచ్చిన వాళ్ళు చూస్తారు, లేకపోతే లేదు. నా కాలక్షేపం నాది. ఓకేనా?